హలో అండి, welcome to my channel. అందరు బాగున్నారు కదా? ఈరోజు స్కూల్లో ఈ చిన్ని పాప బర్త్డే కదా, బర్త్డే అనేసి వాళ్ళ పేరెంట్స్ స్కూల్ దగ్గరికే వచ్చి కేక్ తీసుకొచ్చి ఇట్లా ప్లెయిన్ కేక్ అయితే తీసుకొని రమ్మన్నారండి. మా మేడం అయితే క్రీమ్ అయితే అస్సలు తేవద్దండి, పిల్లలకి దగ్గు జలుబు అనేది కొంచెం వచ్చేస్తుంది కాబట్టి ప్లెయిన్ తెచ్చి పెట్టారంటే బాగుంటుందని చెప్పింది. ముందుగానే చెప్పారనమాట కేక్ తెస్తానని. ఆ క్రీమ్ ఏంటంటే ఇట్లా మన బాడీకి అట్లా పిల్లల డ్రెస్సులకి అంతా అయితే కొంచెం బాగా పూసుకోవడం, మూతికంతా పూసుకోవడం అలా అంతా చేసేస్తారు పిల్లలు. కాబట్టి ఇట్లా ప్లెయిన్ ఇవ్వడం వల్ల చాలా హెల్తీకి మంచిది, వాళ్ళకి తిన్నా కూడా ఏమి కాదు హెల్త్కి. అందువల్ల అనేసి ఇట్లా తెమ్మని చెప్పారండి మా పిల్ల. అందులో చాక్లెట్లు ఇస్తుంది, అందులో క్రీమ్ అంటే ఇంక ఫుల్ అయిపోతుంది పిల్లలకైతే. వీళ్ళ పేరెంట్స్ బాగా సపోర్ట్ చేసి ఇంకా ఆ పాపకి కేక్ తీసుకొని వచ్చి ఇచ్చారండి. పిల్లలతో కలిపి చేపించాలనేసి ఈ మెమొరీ అనేది వాళ్ళకి లైఫ్ లాంగ్ ఉండాలి కదండి. ఇట్లా స్కూల్లో నేను చేసుకున్నాను బర్త్డే అనే ఫీలింగ్ అనేది పిల్లలకి చాలా హ్యాపీగా ఉంటుంది. ఇట్లా తన చేత్తోనే కట్ చేశారండి. ఫస్ట్ కట్ చేసిన తర్వాత ఇంకా మా మేడం ఒక్కొక్క పీస్ అయితే కట్ చేసి ఇంకా పిల్లలందరికీ ఇవ్వాలి కాబట్టి దానికోసం అనేసి ఇలా కట్ చేస్తూ ఉన్నారండి కేక్ అయితే. ఆ చిట్టి పాప ముందు రోజే చెప్పింది అనమాట, రేపు నా బర్త్డే మేడం, నేను రేపు వస్తాను కేక్ తీసుకొని అనేసి అయితే ముందుగానే చెప్పి నిన్నంత హడావిడి చేసేసి ఇంక ఈరోజు కేక్ తీసుకొని వచ్చి ఇచ్చింది. వాళ్ళ పేరెంట్స్ కేకు, చాక్లెట్లు, అలాగే కేక్ పెట్టేదానికి ప్లేట్స్ కూడా తెచ్చారండి. ఇంక ప్లేట్స్ తేకపోతే ఇంక చేతిలో ఎలా పెట్టాలి, అందుకనేసి ఎంత జాగ్రత్తగా ముందు ఆలోచనగా ఇట్లా ప్లేట్స్ కూడా తెచ్చారు చూడండి. ఎంత పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మా పాప ఇట్లా కేక్ తెచ్చింది, బర్త్డే చేసింది స్కూల్లో అనేసి ఎంత హ్యాపీగా ఉందో. పిల్లలకి ఇది బెస్ట్ మెమొరీ లాగా అనిపించేస్తుంది, అసలు మర్చిపోలేరు ఎప్పటికీ. ఇంకా ఒక్కొక్కటి కోసి ఇట్లా ప్లేట్లో పెట్టి అయితే వాళ్ళ మమ్మీ అయితే అందరికి ఇస్తూ ఉన్నారండి. పిల్లలు అని చక్కగా వచ్చి హ్యాపీ బర్త్డే ఆద్య, ఆద్య ఇంతకీ పేరు చెప్పలే కదా, దాని పేరు వచ్చేసి ఆ పాప పేరు ఆద్యశ్రీ అండి. హ్యాపీ బర్త్డే ఆద్యశ్రీ, ఆద్యశ్రీ అని ఒక్కొక్కరు చెప్తా ఉన్నారు. అలాగే thanks అని చెప్తా ఉన్నారు కేక్ ఇస్తూ ఉంటే. అందులో ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి పెడతా ఉంది చూడండి పాప. ఇంకా మా వాళ్ళు ఇట్లా పెళ్లి భోజనంకి ఎలా అయితే కూర్చొని తింటారో ఒక్కొక్కరు ఒక్కో టైప్ ఆఫ్లో కూర్చొని అయితే తింటున్నారు. లైన్గా కూర్చొని కేక్ పెట్టుకొని విందు భోజనం తిన్నట్లే తింటున్నారండి. చూడండి ఎంత బాగా లైన్గా కూర్చొని అయితే కేకు, చాక్లెట్లు, ఇంకా అంతకన్నా హ్యాపీ ఇంకేముంటుంది పిల్లలకి.
ఈ చిట్టి తల్లి కూడా ఇంకా పిల్లలతో కలిసి ఈ విధంగా కేక్ అయితే తినేదానికి కూర్చునింది. వాళ్ళతో కూడా కలిపి తిన్నానా అని చెప్పి ఒక పీస్ అయితే తనకు కూడా ఇచ్చాము. ఎంత అందంగా ఉంది కదా మా పాప చిన్ని తల్లి. One second, happy birthday Adyasri. Please like చేయండి. Thank you.